మతిమరుపుతో బాధపడుతున్నారు, మతిమరుపు సమస్యతో. ఇంతకుముందు మనం ఏజ్డ్ వాళ్ళకి మతిమరుపు వస్తుంది అని అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఈ ప్రస్తుత కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మధ్య వయస్కులు కూడా మతిమరుపు సమస్యతో బాధపడుతున్నారు. అది అలా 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 చాలా ఎక్కువగా అయిపోయి ఆల్జీమర్స్ వరకు ఆ, దారి తీసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మరి ఇలాగా ఎవరైతే మతిమరుపుతో బాధపడుతున్నారో వాళ్ళు చేపలు తీసుకోవడం వల్ల మతిమరుపు సమస్య నుంచి బయటపడే అవకాశం కనిపిస్తోంది అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. సో ఇక చేపలతో మానసిక ఆందోళన కూడా తగ్గుతుంది అని చెప్తున్నారు. చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో వీటి వల్ల కీళ్ల నొప్పులు తగ్గించేందుకు ఉపయోగపడతాయి. అలాగే గొంతు క్యాన్సర్, నోటి క్యాన్సర్ నుంచి కూడా బయటపడే అవకాశం కనిపిస్తోంది అని చెప్పి వైద్య నిపుణులు చెప్తున్నారు. సో వీటి వల్ల కలిగే మానసిక ఇబ్బందులు ఏవైతే ఉంటాయో సో వాటి వల్ల చాలా వరకు బయటపడే అవకాశం చేపలు తినడం వల్ల కలుగుతోంది.